ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ విజయంతో మాజీ CM KCR సంచలన మాస్టర్ ప్లాన్ ఇవన్నీ కూడా సక్సెస్ అంటూ అసలు వ్యూహం ఇదేనట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ఉత్కంఠ రేపింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వ్యవహారం అనేది తెర ముగిసింది. ఎందుకంటే మంగళవారం నవంబర్ 11న జరిగిన పోలింగు అనంతరం ఈవీఎంలు, భారీ భద్రత ఏర్పాట్లు ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ముఖ్యంగా కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో కౌంటింగ్ అయితే నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ ఫలితాలు కూడా రావడం, దాదాపు 25,000 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కుమార్ అయితే విజయ దుందుభి మోగించారు. అయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు నుంచి అధికంగా కనబరిచిన నవీన్ ఈవీఎంల లెక్కింపులో మొదట రెండు రౌండ్ల నుంచి దూసుకుపోయిన గ్రాండ్ విక్టరీ అయితే కొట్టడం జరిగిందని చెప్పేసి. అయితే ముఖ్యంగా కేవలం మూడో రౌండ్లో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి స్వల్ప మెజారిటీ సాధించినప్పటికీ ఆ తర్వాత కాంగ్రెస్ మళ్ళీ జోరు అందుకోవడంలో కారు పార్టీకి వెనుకంజ వేయక తప్పలేదు. మొత్తం బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానంలో సరిపెట్టుగా బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి అనగా డిపాజిట్ కోల్పోయారు. దాంతో కౌంటింగ్ మధ్యలోనే కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి వెళ్ళిపోయారు దీపక్ రెడ్డి. ఇక ఈ క్రమంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పరాభవానికి అనేక కారణాలు, అంటే కారణం ఇవే అంటూ జోరుగా చర్చ నడుస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ విజయంతో KCR మాస్టర్ ప్లాన్ సక్సెస్ అయిందని చెప్పేసి కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. సో ఏంటనే చూసుకున్నట్లయితే కేసీఆర్ వ్యూహం ఇదేనట. సో అయితే ఓవైపు వరుస పరాజయాలు, మరోవైపు కుటుంబంలో గొడవల కారణంగా కేసీఆర్ కాస్త సైలెంట్గా ఉంటున్నారు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సమయం ఇవ్వాలని కూడా చెబుతూ రాబోయేది తమ ప్రభుత్వం అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గత 10 ఏళ్లుగా తాము వైఫల్యం చేయలేదని, చెందలేదని, ప్రజలు ఒక అవకాశం మాత్రమే ఇద్దామని కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చి తప్పు చేశారని వ్యాఖ్యానించారు. అయితే ఈ తరుణంలో ఉప ఎన్నికల్లో కేసీఆర్ ప్రచారం చేసి బీఆర్ఎస్ ఓడిపోయి ఉంటే అది ఆయనకు పెద్ద దెబ్బ తగిలి ఉండేది. ఆయన వచ్చినా గెలవలేదని కాంగ్రెస్ విమర్శించే అవకాశం అయితే ఉండేదన్నమాట. అందుకే ప్రచారానికి కేసీఆర్ దూరంగా ఉండి కేటీఆర్ను ముందు ఉంచి తాను వ్యూహం అమలు చేశారని అభిప్రాయం పడుతున్నారు. దీనివల్ల ఓటమి బాధ్యత కేటీఆర్ ఖాతాలో పడిందంటే కేసీఆర్ మాత్రం ఈ పరాజయం నుంచి తప్పించుకున్నారని తెలుస్తుంది. ఇప్పుడు తాను ప్రచారం చేసి ఉంటే గెలిచేదని బీఆర్ఎస్ కాంగ్రెస్ విమర్శలు తిప్పికొట్టేందుకు కేసీఆర్ కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే రాజకీయాల్లో గెలుపోవడంలో కంటే సరైన వ్యూహ రచన కీలకమంటున్నారు. ఒకవేళ వ్యూహం బెడిసి కొడితే రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని విశ్లేషకులు అయితే భావిస్తున్నారన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం ఇందుకు నిదర్శనంగా ముందుగా ఏదైతే పార్టీ కావచ్చు, అభ్యర్థి బాధ్యతలు ఇటు కేటీఆర్కు, హరీష్ రావుకు వదిలేయడం సరైన కేసీఆర్ పైన వ్యాఖ్యలు సరైంది కాదు. ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే అనే విధంగా చెప్పడం. అయితే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఇప్పుడు కవిత సంబంధించి ట్వీట్ కూడా రాష్ట్రంలో వైరల్ అవుతుంది. మొత్తం మీద అయితే ఇవన్నీ కోణాల దృష్ట్యా కేసీఆర్ మరో ముందడుగు ఎలా మాస్టర్ ప్లాన్ వేస్తారు ఏందన్న దానిపైన సర్వత్రా ఉత్కంఠ ఎదుర్కొందనమాట. మొత్తం మీద అయితే సరైన వ్యూహ రచన చేశారనే విధంగా కూడా రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు.